హలో హాయ్ అండి, welcome to my channel Kusuma homely and cooking blogs. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's go to video. Hi అండి, ఈరోజు మా పాపకి రాధా గెటపేసాను కాస్ట్యూమ్ వేసి. అంటే కృష్ణాష్టమి రోజు కాదు video, Thursday two days back video. స్కూల్లో పిల్లలకి ఉంటుంది కదా ప్రోగ్రాము, అలా పాపను కూడా బాయ్స్ అయితే కృష్ణుడు, గర్ల్స్ అయితే రాధా గెటప్ వేసుకురమ్మన్నారు. అందుకే పాపని ఇలా రెడీ చేశాను. ఇంట్లో ఈ పట్టుపావాడ డ్రెస్ ఉన్నింది వేసి పాపకి పక్కన అక్కని అడిగి పైట తీసుకున్నాను. లంగావోణి పైట ఉంటుంది కదా, అలా తీసుకొని ఇలా రెడీ చేశాను. ఇవన్నీ వేసుకోదండి, ఏడుస్తుంది. ఎంతసేపు మెత్తగా ఉండే బట్టలే వేసుకుంటుంది. ఇంకా ఒక్కరోజు స్కూల్లో అందరూ వేసుకొని వస్తారంటే సరేలే అని వేసుకునింది. ఇలాంటివి వేసినప్పుడు బొమ్మ ఉంటుంది కదా, బొమ్మ డాలు అట్లే ఉంటుంది. ఇట్లా కదలదు, అట్లా కదలదు. ఇంకా అవి తీసేదాకా అట్లే స్టాచ్యూ టైప్లో ఉంటుంది మా పాప. చూడండి, ఇంకా కుండ ఫ్లూట్ కూడా అక్కే ఇచ్చింది, తీసుకొని వాటి కూడా వీడియో తీసుకోమని చెప్పింది. ఇంకా స్కూల్కి ఇచ్చి పంపించామంటే దాన్ని పగల కొట్టేస్తుంది, అందుకే ఇంట్లోనే వాటితోనే వీడియోస్ తీసేసి మళ్ళీ అక్కకి ఇచ్చేసాను. ఓని మనకి అవసరానికి ఇంట్లో ఏవి దొరకవండి, పిల్లల వస్తువులు, దండలు అవన్నీ. మిగతా అప్పుడైతే మనకి బాగా కనిపిస్తాయి. ఆ రోజు వెతికి వెతికి లేట్ అయిపోయిందండి, నైన్ అయిపోయింది. ఇంకా పాప స్కూల్కి పంపించాలి. ఆ జడ కూడా ఆ పక్కింటి ఆంటీ ఇచ్చింది, అది సెట్ జడ అంతే అలాగే ఉంటుంది. మొన్న వీడియో పెట్టాను కదా అమ్మవారిది, అమ్మవారికి వేశారు కదా ఆ జడ, అది పాపకు కావాలంటే ఇంక ఇచ్చింది ఆంటీ. చూడండి పక్కకు వచ్చేసింది, బాగా కుదిరింది పాపకి. ఇంకా నోస్ పిన్ వచ్చి నేను స్టోన్ ఉంటుంది కదా, వైట్ స్టిక్కర్ స్టోను, అది పెట్టాను. ఇంకా అలా ఇల్లు తిరుగు వీడియో తీస్తానంటే వీడియోస్ ఫొటోస్ సూపర్గా తీసుకుంటుంది, దానికైతే ఓపిక ఉంటుంది. చూడండి స్టాచ్యూ బొమ్మ, తలకాయ అట్ట ఇట్ట తిప్పదు, తల నొప్పి అంట అప్పుడే చెప్తుంది, మెడ నొప్పి అంటుంది. అదేందో అమ్మాయి మా పాప అయితే గరుగ్గా ఉండేవి ఫ్రాక్స్ కానీ అసలు ఏమి వేసుకోదండి, అన్ని బట్టలు వేస్ట్ అయిపోయినాయి పాపకి. ఇంక ఇది కృష్ణాష్టమి రోజు లాగండి, ఈవినింగ్ ఫోర్ అయిన టైము. ఇంకా బయటికి వెళ్దామని అనుకున్నాము. సరే ఇంక బయటికి ఎక్కడో ఎందుకులే అని ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామని బయలుదేరాము. ఆటో ఎక్కాము. ఇంకా చూడండి డల్లుగా ఉన్నారు, పొద్దునుంచి ఆడుతూనే ఉన్నారు పిల్లలు, ఫేస్ కూడా అందుకే డల్లుగా ఉన్నాయి. పడుకుంటే యాక్టివ్గా ఉంటారు, అసలు పడుకోనే పడుకోరండి. చూడండి ఇట్లా ఊరు తిరగమంటే బాగా తిరుగుతారు. ఇంకా అనుకోకుండా ఇట్లా బయలుదేరేసాము. ఇది స్టార్టింగే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఇక్కడ నుంచి ఇంకేం వెహికల్స్ వెళ్ళవండి, మనం వాకబులే నడుచుకొని వెళ్ళాలి. ఒక మైల్ ఉందండి ఇక్కడ నుంచి. అంటే మనకేం తెలియదులే నడిచేది కూడా, ఎందుకంటే ఈ పక్క ఆ పక్క షాప్స్ ఉన్నాయి, అవి చూసుకుంటా వెళ్ళొచ్చు.
అన్నీ ఉన్నాయండి. ఫ్రూట్స్, ఇవి పొటాటో స్ప్రింగ్స్, చిలక జ్యోతిష్యం అని అన్నీ అన్నీ పెట్టుకో ఉన్నారు. ఫుల్ రష్ అయితే ఉందండి ఫుల్గా. ఈవినింగ్ ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది. అంటే లైటింగ్స్ అవన్నీ ఉంటాయి కదా సెవెన్ నుంచి. ఇంకా పిల్లలు ఆ టైం తీసుకోవాలంటే నిద్రపోయే టైం కదా, అందువల్ల ముందుగానే వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చేసామండి. లోపలికి ఆ మధ్యలో అంతా వీడియో తీయలేదు, ఏమన్నా అంటారేమో అని. ఇక్కడ కూడా అరుస్తున్నారు ఇదంతా లోపల. సరే అందరు తీస్తున్నారని నేను తీసుకున్నాను. చుట్టుపక్కలంతా చూడండి, అంత క్లారిటీగా ఉండదు, ఎందుకంటే వాళ్ళు అరుస్తున్నారు. స్టెబుల్గా ఉండి తీస్తే, మనం నడుస్తూ తీస్తే ఏమంటాంలా, దగ్గర వస్తే ఫస్ట్ ఫోన్ కట్ చేయమంటున్నారు. నేను కొద్దిసేపు నిలబడుకొని నడుస్తున్నట్టు నడిచి ఒక క్లిప్ అయితే తీసాను మా షాముది. కృష్ణుడు రాధది చూడండి, అలంకరణ కూడా సూపర్ ఉందండి. దర్శనం అయితే భలే అయింది. ఇంక రిటర్న్ బయటకు వచ్చేసాము. ఫుల్ క్రౌడ్ ఉందండి. చాలా బాగుంది దర్శనము. అంటే అలంకరణ భలే చేశారు. రెడ్ కలర్ డ్రెస్ వేసి చూసారు కదా. అంతే అండి, ఎక్కువ తీనిలే వాళ్ళు వీడియో. ఇంకంతే ఇలా బయటకు వచ్చేసాము. బయట కూడా బాగున్నాయి. ఇంకా బయట వచ్చే లోపల సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అయింది టైము. ఇంకా ఫుల్ లైట్స్ అన్నీ ఆన్ చేసేసారు. ఇవన్నీ స్టెప్స్ అంటే సెట్ చేశారు ఇలాగా కింద, అంటే తిరుక్కొని వెళ్ళేటట్టు. ఈ ఆకులు భలే నచ్చాయి నాకు, పెద్ద పెద్దగా ఉన్నాయి, అందుకే తీసాను. చూడండి ఫుల్ టైర్డ్ అయిపోయినామండి, ఎందుకంటే ఆ రోజంతా నిద్రలేదు, పిల్లలతో మధ్యాహ్నం కూడా కొద్దిసేపు పడుకోలేదు. ఇంకా ఏడుస్తూ ఉంటే ఇట్లా బయట తీసుకొచ్చాము, ఇంట్లోనే ఉంటే ఇంకే కొట్టుకుంటూ ఉంటారని ఇలా వచ్చాము. ఫుల్ లైటింగ్స్ చూడండి, చాలా బాగుంది. ఇంకా లైటింగ్స్ అన్నీ సిక్స్ థర్టీ అయింది కదా, కొంచెం కొంచెం మబ్బు అవుతుంది. చూడండి డైలీ వర్షం పడుతూ ఉంది, గమనిస్తున్నారా? ఆ రోజు అయితే వర్షమే లేదు అసలు. చూసారా, దేవుడి మహిమే కదా, అవునా కదా? మీరు ఎంతమంది దేవుడిని నమ్ముతారో చెప్పండి. నేనైతే చాలా బాగా నమ్ముతాను. ఇంకా బయట వచ్చేసాము. ఇంకా అంతా లైటింగ్స్ వేసేసారు. ఈ పక్కన కూర్మ అవతారం ఉంది, చాలా బాగుంది. ఎక్కడ చూడు వీడియోస్, ఫొటోస్, వీడియోస్, ఫొటోస్. అంటే ఈ డెకరేషను అలంకరణ మళ్ళీ తీరు కదా, అంటే ఎవరికైనా ఉంటుందిలే. నాకైతే ఎక్కువ పిచ్చి అండి ఫొటోస్ అంటే, వీడియో అంటే. చూడండి ఎక్కడ బాగుంటే అక్కడ నిలబడుకొని ఒక video clip, photos, video clip, photos. నాకంటే మా శ్యాము బాబు ఎక్కువ, లిప్సీ కూడా వీడియోస్కి. నాకైతే పిచ్చి అండి వీడియోస్ అన్నా సెల్ఫీస్ అన్నా, ఎక్కువ ఫొటోస్ తీసుకుంటాను బాగా. ఇక్కడ చూడండి చెట్లు రోజ్ కలర్ లైటింగ్స్ వేశారు, భలే ఉందండి, ఎక్సలెంట్గా ఉంది ఫొటోస్కి. ఇంకా అక్కడంతా చాలామంది ఉన్నారు, ఇప్పటికే లేట్ అయిపోతుందని సరే నేను అక్కడ ఏం తీసుకోవాలా, కొంచెం ముందుకొచ్చి అక్కడే తీసుకున్నాను. చూడండి బాగుంది కదా. నేను ఇది ఫోర్త్ టైము ఫిఫ్త్ టైము రావడము.
అంటే ఇప్పుడు మ్యారేజ్ అయినాక సెకండ్ టైం వచ్చాను. మ్యారేజ్కి ముందు ఒక త్రీ టైమ్స్ వెళ్ళాను. అప్పుడు హాస్టల్లో ఉన్నాను నేను, హాస్టల్ ఫ్రెండ్స్ మేమంతా వచ్చాము. అప్పుడు కూడా కృష్ణాష్టమికి వచ్చామండి. ఆ వీడియోస్ కూడా లాస్ట్ వీడియోస్ కూడా ఏదో వీడియోస్ ఏం లేవు, ఫొటోస్ ఏమి ఉండాలంతే. ఇంక ఇలా ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం అయితే ఎన్నో అండి, టన్నులు బాక్సులు బాక్సులుగా తెస్తున్నారు. అంతా బాగుంది కానీ సాల్ట్ లేదు, అంటే వేరేమో లేకుంటే వాళ్ళు వేసి ఉంటారు కదా, సాల్ట్ లేదు కదా, నేను తినలేదండి. కొంచెం అట్లా ప్రసాదం టేస్ట్ చేసి ఒక పక్కన పెట్టేశాను. ఇంకా అక్కడి నుంచి పక్కన మైదానం ఉంది, ఇక్కడ కూడా ఫుల్ లైటింగ్స్ అండి. దశావతారం స్వామివి అంతా లైటింగ్స్లో వేసేస్తున్నారు, చాలా బాగుందండి. అంటే ఇంకా అక్కడ కూర్చొని ప్రవచనాలు కూడా జరుగుతున్నాయి. ప్రవచనాలు అంటే అదే స్వామి గురించి చెప్పడము అలా జరుగుతున్నాయి. నాకైతే ఇవి బాగా నచ్చాయి లైటింగ్స్. స్వామి దశావతారం లైటింగ్స్, గోల్డ్ కలరు, మధ్యలో అన్ని కలర్స్, రాముడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, విష్ణువు, అన్ని లైటింగ్స్ బాగున్నాయి. నేను ఇక్కడ కూర్చోన్నా కదా, అది మనిషి ఏమో అనుకున్నాను, కానీ అది విగ్రహం అంట. నేను మనిషిలాగే ఉంది నాకు అలా అనిపించిందండి, అందుకే అలా అన్నాను. చూడు ఇక్కడ నుంచి తిరుమల వ్యూ బాగా కనిపిస్తుంది కదా, తిరుమల కొండ అన్నిటికన్నా హైలైట్ అండి తిరుమల కొండే. మా మిద్దె పైన అయితే స్వామి పడుకున్నట్టు షేప్ ఉంటుంది కదా, అది భలే కనిపిస్తుందండి. మా అపార్ట్మెంట్ మిద్దె పైకి వెళ్తే అట్లే పడుకున్నప్పుడు హైవేలో కనిపిస్తూ ఉంటుంది కదా, అలాగా పైకి ఎక్కినామంటే మనకి దగ్గర నుంచి గోపురాలు కూడా కనిపిస్తాయి. చాలా బాగుంటుందండి తిరుమల, ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఈ చైర్స్ మీద అంతా ఎంపీఎల్ ఎంపీఎల్ అని రాసినారు. అంటే మదనపల్లి నుంచి వచ్చాయేమో చైర్స్, ఆ చైర్స్ మీద అంతా అలాగే రాసున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తాయి చూడండి, కనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ మళ్ళీ ఫొటోస్, అంటే ఒక షార్ట్ కోసం అని వీడియో తీసుకున్నాను, యూట్యూబ్ షార్ట్ కోసము. ఇంకా అక్కడి నుంచి షాపింగ్ ఇంకా బయలుదేరేసామండి. సిక్స్ థర్టీ అయింది టైము. ఇంకా ఇక్కడ ఇంకెక్కడికి వచ్చిన ఆడవాళ్ళకి క్లిప్స్, చైన్స్ ఇవే కదా పిచ్చి. ఇంకా పిల్లలకి బొమ్మలు తీసుకున్నాము, పక్కనే ఉన్నాయి కదా. ఎనీ ఐటమ్ హండ్రెడ్ రూపీస్, పిల్లల టాయ్స్ వరకే ఒక త్రీ తీసుకున్నాము పిల్లలకి. నెక్స్ట్ వచ్చి కీ చైన్స్, నేను టూ నెయిల్ పాలిషెస్, క్లిప్స్, ఈ క్లిప్స్ పాపకి అవన్నీ తీసుకున్నాము. ఎన్నున్నా ఏదో అండి తీసుకోవాలి అనిపిస్తుంది అంతే కదా. అంటే అక్కడికి వెళ్ళినట్టు మనం తెచ్చుకున్నట్టు గుర్తు అంతే. ఈ టూ నెయిల్ పాలిష్ తీసుకున్నాను, ఒకటి ట్వంటీ రూపీస్ పడింది, బాగున్నాయి కలర్స్. ఇంకొచ్చి క్లిప్స్ పాపకి బొట్లు తిలకాలు ఉంటాయి కదా కలర్స్ కలర్స్వి, అవి తీసుకున్నాను. మా ఆయన వీడియో తీయమంటే స్టెబుల్గా తీస్తాడు, మొత్తం అంతా కవర్ చేయడు అనమాట, ఒకదాన్నే తీస్తాడు. ఆయనకి వీడియో తీసేది కూడా సరిగ్గా రాదు. ఇంకా నేను ఇవన్నీ తీసుకుంటున్నానని తీయమని చెప్పాను. కీ చైన్స్ అయితే టూ తీసుకున్నాము. అక్కడ పింక్ కలర్లో ఉంది కదా అదొకటి, హార్ట్ సింబల్ ఒకటి తీసుకున్నాము. హార్ట్ సింబల్ వచ్చి ఇంటి కోసం తీసుకున్నాను. ఇది వచ్చి ఆయన బండి కావాలన్నారు, అందుకే ఆయన ఒకటి తీసుకున్నారు.
ఇంక ఇవన్నీ తీసుకున్నాక బయలుదేరేసామండి. ఇప్పుడు ఎడిటింగ్ చెప్తున్నా కూడా టైం వచ్చి టెన్ థర్టీ లెవెన్ అవుతుందండి. నిద్ర వస్తుంది ఫుల్గా, తల కూడా తిరుగుతుంది నాకు. ఏం లేదు, త్రీ డేస్ పిల్లలతో వేగి ఇంట్లో ఉండి తలనొప్పి వచ్చేసింది. ఏం లేదు, మా పాప ఎక్కువ అల్లరైపోతుందండి. లిప్సిక చిన్నగా అల్లరి అవ్వటం లేదు, ఇద్దరు కలిసారంటే ఇంకంతే. ఈ బోట్లో తీసుకున్నాను, అందుకే వాయిస్ కూడా కొంచెం డల్గా వస్తుంది. హెడేక్ అయితే చాలా ఉందండి నాకు. ఇంకా తీయాలిగా, టూ డేస్ అయిపోయింది. ఇంకా ఎడిటింగ్ ఇంకా వీడియో తీయాలని ఇలా తీస్తున్నాను. ఇంకా ఏనుగులు అయితే వచ్చేసాయండి, రెండు పెద్ద ఏనుగులు. వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారేమో వీటికి. చూడండి, ఎవరిని ఏమంటాం లేదు, సైలెంట్గా వస్తున్నాయి. ఒకప్పుడు మా ఊర్లో కూడా కాళహస్తిలో కూడా ఏనుగులు గుడిలో ఉంటా ఉన్నాయండి. ఒకటి ఒక ఏనుగు ఎప్పుడు ఉండేది. మనం దర్శనం చేసుకొని బయటకు వస్తానే మనం అలా డబ్బులు ఏమన్నా ఇచ్చి లేకుంటే ఫ్రూట్స్ ఏమన్నా పెట్టామంటే తొండంతో తల మీద ఇట్లా ఆశీర్వాదం లాగిస్తుంది. ఈ మధ్య అంటే నేను చిన్నప్పుడు అండి, ఇప్పుడు కాదులే. మళ్ళీ అయితే ఏమి అంటే ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉండవని భయంతో ఇంకా జనాలకు కూడా ఇబ్బంది అని తీసేసి ఉంటారేమో అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఇవన్నీ చూసి మా పిల్లలు ఎగిరి గంతులేస్తున్నారు. చూడండి, అందరూ ఫోన్స్ అంతే. ఇప్పుడు ఈ జనరేషన్ మొబైల్స్ ఇవే కదండి. చాలా బాగున్నాయండి నామాలు వేసుకొని. ఇంకా స్వామి కూడా నాలుగు వీధుల్లో ఊరేగింపు వచ్చారు. అదిగోండి బ్యాక్ సైడే ఉన్నారు. వీటి ట్రైనింగ్ తిరుగుతానే స్వామి వచ్చారు. శేష వాహనం మీద వచ్చారండి స్వామి. ఇక్కడ కూడా జనాలు తోసుకోవడం, తొక్కిలే తొక్కిసలాట్లు. ముందుకు వెళ్ళలేదండి, పిల్లలు ఉన్నారు కదా తొక్కేస్తారని ఇక్కడ నుంచే తీశాను. కనిపిస్తుంది, చాలా బాగుందండి అలంకరణ. కృష్ణుడు, రుక్మిణీదేవి, సత్యభామ అంతే అండి. ఇంక ఇలా ఇట్లా రాలేదు, అలానే తిరుక్కునేసి వెళ్ళిపోయినారు స్వామి. ఎందుకంటే ఇంకా ట్రాఫిక్ వచ్చేస్తుంది, ట్రాఫిక్ అయిపోద్దని. అంతే, మేము ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామండి ఆటోకి. తర్వాత తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినాము. Thanks for watching. Subscribe చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి.